హాయ్, హలో అండి, నమస్తే, welcome to my channel. ఇప్పుడు అంత ట్రెండీగా, అంత హెల్తీగా ఈ మధ్య కాలంలో రాగి అనేది చాలా ఫేమస్ కదా. రాగి లడ్డు చూసేద్దాం, మా చెల్లి చేసింది. సో ముందుగా డ్రై డ్రై ఫ్రూట్స్ అన్నీ, డ్రై నట్స్ అన్నీ వేడి చేసి నెయ్యిలో వేయించేసి పెట్టుకున్నారు. తర్వాత రాగి పిండిని కూడా ఆ నెయ్యిలో వేసి బాగా దూరగా వేయించి పక్కన పెట్టుకున్నారు. ఇది మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అండి. పిల్లలకి మంచిగా హాస్టల్స్లో ఉండే పిల్లలకి కూడా ఇవి ఇలాంటివి చేసి పంపిస్తే చాలా బాగుంటుంది. తర్వాత బెల్లము, బెల్లంని ముప్పావు కప్పు తీసుకున్నారు. దాన్ని కూడా ప్యాన్లో కొంచెం వేసేసి, నీళ్ళు వేసేసి కొంచెం దాన్ని పాకం పట్టి పక్కన పెట్టుకున్నారు. ఈ పాకం పట్టిన దాన్ని వే వేయించి పెట్టుకున్న రాగి పిండిలో కలిపేసుకొని, మళ్ళీ అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసి కలిపేసుకొని బాగా మిక్స్ చేసి, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వాటిని మంచి చక్కగా ఉండలు కలిపి పెట్టుకున్నారండి. చూడండి, ఈ విధంగా చక్కగా అన్నీ యాడ్ చేసి ఉండలు చేసి పెట్టుకున్నారు. లడ్డూలు కట్టేసి ఎంత బాగున్నాయో చూడ్డానికి, ఎంత హెల్తీయో. Thank you అండి. Like, share and subscribe.